హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. మనకి తినే కొద్దీ తినాలి అనిపించే కాజు చికెన్ కర్రీని ఎంతో టేస్టీగా ఎలా చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక అర కేజీ చికెన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, పెరుగు, ఆయిల్, నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. దాన్ని సైడ్న పెట్టుకోవాలి. జీడిపప్పు ఒక గుప్పెడు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటోస్ ఒక 2, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ వరకు, బిర్యానీ దినుసులు కొద్దిగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి దాంట్లో 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడిగా అయ్యాక ఇప్పుడు దాంట్లోకి మనం ముందుగా బిర్యానీ దినుసులను వేసుకోవాలండి. అవన్నీ కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి మనం రెడీగా ఉంచుకున్న జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పుని కాస్త క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. జీడిపప్పు ఫ్రై అయ్యాక దాంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలని ఆయిల్లో బాగా ఫ్రై చేయించుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయల్లో ఒక చిటికెడు ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి ఉంచేయాలండి. ఉప్పు వేయడం వలన ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. కొంత టైం అయ్యాక మూత తీసి చూస్తే ఉల్లిపాయలు అనేవి మెత్తగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దాంట్లోకి మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిని వేసాక అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయే వరకు దాన్ని వేయించుకోవాలండి. ఇక్కడ నేను పచ్చిమిర్చి వాడట్లేదండి, ఎందుకంటే నేను చికెన్ని మ్యారినేట్ చేసేటప్పుడు కారం ఎక్కువగా వేసాను, అందువల్ల నేను ఇక్కడ మిర్చి వాడట్లేదండి. మీకు కారం కావాలనుకుంటే ఇక్కడ మిర్చి మీరు వేసుకోవచ్చు. ఉల్లిపాయలు అవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం దాంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు సిమ్లో అలా మగ్గనివ్వాలండి. మూత తీసి చూస్తే అలా వాటర్ అంతా సెపరేట్ అయిందండి. ఇప్పుడు దాన్ని బాగా కలిపి చూసుకోవాలి. చికెన్ అనేది మోస్ట్లీ ఉడికిపోయిందండి. ఇప్పుడు దాంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటోస్ని వేసుకుంటున్నాం. టమాటోస్ని వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలిపి మూత పెట్టి 4 నిమిషాలు అలా మగ్గనివ్వాలండి. 4 నిమిషాల తర్వాత చూస్తే టమాటోస్ అనేవి చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయి ఇప్పుడు దాంట్లోకి మనం ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకుంటున్నాను.
ఇంకా స్పెషల్ టేస్ట్ కోసం ఇక్కడ నేను ఒక మ్యాగీ మసాలా ఒక ప్యాకెట్ వేసుకుంటున్నానండి. మ్యాగీ మసాలా వేసుకోవడం వలన చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. అన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నా చికెన్ అనేది చాలా మెత్తగా ఉడికిపోయిందండి. అందుకే నేను వాటర్ అనేది యాడ్ చేయట్లేదు. ఇన్ కేస్ మీరు వండుకునే చికెన్ కొద్దిగా గట్టిగా అనిపించినట్లుంటే ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసి ఉడికించుకోవాలండి ఒక 5 నిమిషాల వరకు. ఇప్పుడు దాంట్లో నేను కసూరి మేతి వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలుపుకుంటే చాలండి. ఎంతో టేస్టీగా ఉండే కాజు చికెన్ కర్రీ రెడీ. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసేసుకొని దాంట్లో మనం సర్వ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే కాజు చికెన్ కర్రీ రెడీ అయిందండి. Thanks for watching. Please like, share and comments. Thank you.